స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన జిల్లాల్లో శ్రీకాకుళానికి ప్రత్యేక స్థానం ఉంది. ఎంతోమంది వీరులను అందించిన పురిటిగడ్డగాను గుర్తింపు పొందింది. మహాత్మా గాంధీ లాంటి మహనీయులు ఈ ప్రాంతంలో అడుగుపెట్టినట్టు చరిత్ర చెబుతుంది. క్విట్ ఇండియా ఉద్యమంలో ఆమదాలవలస మండలం దూసి రైల్వే స్టేషన్లో గాంధీ సభను కూడా నిర్వహించారు. మహాత్ముని ఆశయ సాధనకు ప్రతీకగా శ్రీకాకుళంలోని శాంతినగర్ కాలనీలో గాంధీ స్మారక మందిరాన్ని నిర్మించారు.
దేశ చరిత్రలో, దేశంలో ఎక్కడా లేని విధంగా జాతిపిత మహాత్మా గాంధీ గారికి ఒక మందిరాన్ని నిర్మించడం జరిగింది. మూడేళ్ళైంది. జాతిపిత మహాత్మా గాంధీ గారి మందిరంతో పాటు స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్తలని ఇక్కడ కొలువు తీర్చే ప్రయత్నం మేము అందరం చేశాం. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో అతివాద మితవాద పోరాటం జరుగుతున్న క్రమంలో జాతి మొత్తాన్ని ఏకతాటిపైకి తెచ్చిన వ్యక్తి మహాత్మా గాంధీ. ఎంతో మంది స్వాతంత్రోద్యమం కోసం ప్రాణాలు అర్పించారు, వారి ఆస్తులు, కుటుంబాల్ని త్యాగం చేశారు. అయితే ఈ స్వాతంత్రోద్యమం పాయల పాయలుగా జరుగుతున్న క్రమంలో వీటన్నింటినీ లక్ష్యం దిశగా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి మహాత్మా గాంధీజీ.
గాంధీ స్మారక నిధి, గాంధీ మార్గ్ ఇండియా ఫౌండేషన్ సంయుక్తంగా నగరపాలక సంస్థ పార్కులో గాంధీ మందిరాన్ని తీర్చిదిద్దారు. సర్వమత సమ్మేళనం ఆశయ సాధనానికి ఆదర్శంగా నిలిచే పది అడుగుల ఎత్తులో గాంధీ విగ్రహాన్ని నెలకొల్పారు. గర్భగుడిలో ధ్యాన ముద్రలో ఉన్న మహాత్ముని ప్రతిమను దర్శనమిస్తుంది. ఉద్యమ స్ఫూర్తి చాటేలా మందిరం గోడలపై మహనీయుల యొక్క సూక్తులతో పాటు స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్తల యొక్క చిత్రాలను ఏర్పాటు చేశారు. మందిరానికి రెండు వైపులా అశోక చక్రాలు, నాలుగు సింహాలు, వందే మాతర చిహ్నం, స్వదేశీ చేనేత వస్త్రధారణ చిత్రాలు ఆకట్టుకుంటాయి. వీటన్నిటితో పాటు స్వాతంత్రోద్యమంలో ప్రధాన ఘట్టాలుగా యొక్క పెయింటింగ్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. స్వాతంత్రోద్యమ ఉద్యమ స్ఫూర్తి చాటేలా మందిర గోడలపై చిత్రాలు చిత్రీకరించారు. పంతొమ్మిది వందల నలభై రెండు ఏప్రిల్ ఆరున క్విట్ ఇండియా ఉద్యమ ప్రచారంలో భాగంగా గాంధీజీ దేశమంతా రైల్లో ప్రయాణిస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ దూసి రైల్వే స్టేషన్లో దిగిన మహాత్మా గాంధీ సుమారు పదిహేను నిమిషాల పాటు ఆగి రైల్వే స్టేషన్ ఆవరణంలో మర్రి మొక్కను నాటారు. హరిజనోద్ధరణ ఉద్యమంలో పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో గాంధీ శ్రీకాకుళంలో పర్యటించారు. గాంధీ స్మారక నిధి మెంబర్ ఎంవిఎస్ శాస్త్రి గారు లోకల్ ఎయిటీన్తో మాట్లాడుతూ మహాత్మా గాంధీ శాంతి సామరస్యానికి దూత అని అన్నారు. గాంధీతో పాటు ఎందరో స్వతంత్ర సమరయోధుల గురించి మరియు దేశభక్తి భావజాలాన్ని యువతరంలో వ్యాప్తి చేయడానికి మేము స్వాతంత్ర సమరయోధుల స్మృతివనం ఏర్పాటు చేశామని, దీన్ని జిల్లాలో ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని లోకల్ ఎయిటీన్కు వివరించారు.
గాంధీజీ గారి ఆశయాన్ని, ఆలోచనని, ఆ స్ఫూర్తిని భావి తరాలకు అందించాలి. మహాత్మా గాంధీ అంటే ఒక విగ్రహం, కరెన్సీ నోటు మీద చూసిన బొమ్మ కాదు. ఆయన ఒక పోరాట స్ఫూర్తి, సంకల్పానికి ప్రతీక మహాత్మా గాంధీ అని తెలియపరచడం కోసం మేము చేసిన ఈ ప్రయత్నంలో భాగంగా గాంధీ గారికి ఒక మందిరాన్ని నిర్మించాం. ప్రయాణంలో, రైలు ప్రయాణంలో ఆయన్ని మొదటి శ్రేణి ప్రయాణానికి పనికిరావని చెప్పి తోసేసి, తెల్లవారు తోసేసిన ఘటనలోంచి ఆయనలో పుట్టిన పోరాట స్ఫూర్తి. అక్కడ సౌత్ ఆఫ్రికాలో సంవత్సరం పాటు ఉందామని వెళ్ళిన వ్యక్తి ఇరవై రెండేళ్ల పాటు అక్కడ ఉండి భారతీయుల హక్కుల కోసం పోరాటం. ఆ తర్వాత అక్కడ నుండి గాంధీజీ గారు ఇక్కడ మన దేశానికి రావడం, ఈ క్రమ చిత్ర మాలిక అంతా కూడా గాంధీ గారి మందిరం చుట్టూరు కూడా వేశాం. ఐదు రోజుల పాటు పర్యటించారు. శ్రీకాకుళం నగరంలో ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో అప్పటి మున్సిపల్ చైర్పర్సన్ చట్టి పూర్ణయ్య పంతులు గారు ఆధ్వర్యంలో ఆయన పౌర సన్మానం జరిగింది. ఈ జిల్లాలో ఐదేళ్ల పాటు, ఐదు రోజుల పాటు తిరిగి ఆయన ప్రజలను చైతన్యపరిచి స్వాతంత్రోద్యమాన్ని కార్యోన్ముఖం చేశారు. గాంధీజీ గారితో ఈ జిల్లాకి ఆ ప్రత్యేక అనుబంధం ఉంది. అలాగే పంతొమ్మిది వందల నలభై రెండులో మళ్ళీ వచ్చారు. దూస్ రైల్వే స్టేషన్లో కాసేపు ఉండి ప్రజలను చైతన్యపరిచారు. గాంధీజీ అనే ఒక వ్యక్తి కాదు, ఆయన మహాశక్తి, సంగ్రామ స్ఫూర్తి. భావి తరాలు నేర్చుకుంటే గాంధీజీ నుంచి ఒక పోరాట స్ఫూర్తికి నిదర్శనంగా గాంధీజీ నిలుస్తారు. కేవలం భారతీయులు మానవత్వంతో బతకాలి, శాంతి కాముకతో బతకాలి అని చెప్పి తెలియపరిచే ప్రయత్నంలో భాగంగానే మేము గాంధీ మందిరాన్ని పెట్టి ఇక్కడ విద్యార్థులు, సందర్శకులు వస్తుంటారు.